మా సీతాఫల్తో ఒక మంచి icecreamrecipe చేయవా?
ఏమా Healthy and tasty ice cream చేస్తాను.
ఓకే.
ఓకే. బయట ఫుడ్ ఎందుకు దండగా, మన చేతుల్లోనే మ్యాజిక్ ఉండగా షుగర్ విప్పింగ్ క్రీమ్ లేకుండా బయట దొరికే ఐస్ క్రీమ్స్కి ధీటుగా టేస్టీ సీతాఫల ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూసేద్దామా? బాగా పండిన సీతాఫలాలు తీసుకుని నేను చూపించే ఈ రెండు రకాల మెథడ్స్ ఉపయోగించి ఈజీగా గుజ్జు నుండి గింజల్ని సపరేట్ చేసుకున్న గుజ్జుని ఒక కప్పు మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే కప్పుతో ఇంట్లో 2-3 రోజుల నుండి కలెక్ట్ చేసుకున్న పాల మీద మేగడను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు పాల పౌడర్ను కూడా వేస్తున్నాను. పంచదారకు బదులు అరకప్పు తేనెను వేస్తున్నాను. ఇవన్నీ ఒక్కసారి కలిపి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని ముందుగా పక్కన పెట్టుకున్న ఒక అరకప్పు సీతాఫల గుజ్జుని వేయించుకొని కట్ చేసుకున్న డ్రై నట్స్ ముక్కల్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 5-6 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే చాలు. టేస్టీ అండ్ హెల్దీ sitaphal ice cream ready అయిపోతుంది. ఒక స్టీల్ గెరిట్ని నీళ్ళల్లో ముంచి ఇలా తీస్తే చక్కగా ఐస్ క్రీము స్కూప్తో తీసుకున్నట్టుగా వస్తుంది. చూసారు కదా, క్రీమీ స్ట్రక్చర్తో చూడటానికి ఎంత బాగుందో. తినడానికి కూడా బయట షాప్స్లో దొరికే కాస్ట్లీ సీతాఫల ఐస్ క్రీమ్ అని మించి టేస్టీగా ఉందండి. టేస్ట్ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పైగా సూపర్ హెల్దీ కదా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ 2-3 రోజుల నుండి వస్తుంది అనుకున్న ఈ సీతాఫల ఐస్ క్రీము ఇంట్లో అందరం కలిపి ఒక్క రోజులోనే తినేసాము, అంత బాగుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి నేను చేసిన ఈ విధానం ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.